అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని పద్నాలుగో భాగాన్ని వినేద్దామండి. ఆయన పిలుపు విన్న సుధ, ఏంటి పంతులు గారు అని అనుకుంటూ బయటకొచ్చింది. సుధని చూసిన ఆయన, ఎలా ఉన్నావు తల్లి అని అడిగారు తల నిమురుతూ. ఆయన సుధని చిన్నప్పటి నుంచి చూస్తున్నారు. ఆమె మంచితనంతో చుట్టూ ఉండే వాళ్ళందరినీ వరసలు పెట్టి పిలుస్తూ వాళ్ళల్లో ఒకటిగా కలిసిపోయింది సుధ. బావున్నాను పంతులు గారు, ఏంటిలా వచ్చారు అనంది సుధ. ఏమీ లేదు తల్లి, నువ్వు బాగా చదువుకున్నావు కదా, ఈ కుట్లు అల్లికలతో వచ్చిన డబ్బుతో ఎంతకాలం కుటుంబాన్ని పోషించగలవు? అందుకనే పిల్లలకి ట్యూషన్ చెప్పుకుంటే బాగుంటుందని అన్నారాయన. అవును పంతులు గారు, మీరు చెప్పేది నిజమే, కానీ నా దగ్గరికి ఎవరొస్తారు? ఒకవేళ వచ్చినా మా ఈ చిన్న ఇంట్లో ఎలా చెప్పగలను అంది బాధగా. అయ్యయ్యో లేదు తల్లి, నువ్వు అలా బాధపడకు, పిల్లల్ని నేను తీసుకొస్తాను, అలానే వాళ్ళకి ట్యూషన్ గుళ్ళోనే చెప్దు గాని సరేనా అన్నారు పంతులు గారు. గుళ్ళోనా? వద్దండి, అందరూ ఒప్పుకుంటారో లేదో అంది సుధ. అవన్నీ నేను చూసుకుంటాను తల్లి, నీకలా చెప్పడం ఇష్టమే కదా అన్నారాయన. మీకెలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియడం లేదండి అని రెండు చేతులతో నమస్కరిస్తుంటే, అరే అదేంటమ్మా, నువ్వు నా బిడ్డలాంటి దానివి, ఇలా ఇంకెప్పుడు చెయ్యకు సరేనా? ఈరోజు మంచి రోజు, అందుకని ఈ రోజు నుంచే నువ్వు ట్యూషన్ చెప్పడం మొదలుపెట్టు, సాయంత్రం పిల్లల్ని తీసుకొని వస్తాను అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. సాయంత్రం త్వరగా పనులు ముగించుకొని సుధ గుడికి వెళ్ళింది. ముందుగా భగవంతుణ్ణి దర్శనం చేసుకొని తన ఈ ప్రయత్నం ఫలించాలని ప్రార్థించి కూర్చుందో లేదో పిల్లలందరూ వచ్చారు. వాళ్ళని చూసి సంతోషంగా ట్యూషన్స్ చెప్పడం ప్రారంభించింది. అలా వచ్చిన డబ్బుతో అన్ని బాధ్యతల్ని చూసుకునేది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఇంట్లో పనులు చేసుకుంటూ ట్యూషన్స్ చెప్పుకుంటూ ప్రైవేట్గా తను కూడా చదువుకుంది సుధ. పొద్దున్నే గుడి మొత్తం శుభ్రం చేసి తర్వాత మిగతా పనులు చూసుకోవడం తనకి దినచర్యగా మారిపోయింది. ఒకరోజు సుధ రోజులాగానే గుడి శుభ్రం చేసి ముగ్గులు పెట్టి తులసికోట దగ్గర దీపం వెలిగించి వస్తుంటే అప్పుడే ఒక పెద్ద ఆవిడ కళ్ళు తిరిగి పడిపోబోయింది. సుధ ఆమెని చూసి దగ్గరికి వెళ్ళి పడిపోకుండా పట్టుకొని కూర్చోబెట్టి మొహంపై వాటర్ చల్లింది. దాంతో ఆవిడ స్పృహలోకొచ్చి సుధని చూసి, చాలా thanks అమ్మా, అని చెంపపై నిమిరింది. సుధ నవ్వుతూ, ఇప్పుడు ఎలా ఉందండి, వాటర్ తాగుతారా అని అడిగింది. హా, కొంచెం ఇవ్వమ్మా అని తాగి పైకి లేవబోతుంటే సుధ చెయ్యి పట్టుకొని లేపి గుడి లోపలికి తీసుకువెళ్ళింది. చూసిన కొద్ది క్షణాలకే ఆ పెద్ద ఆవిడికి సుధ ఎంతగానో నచ్చేసింది. ఆవిడ దండం పెట్టుకుంటూ తన సజ్జ కోసం వెతుకుతుంటే, నేను తీసుకొస్తానుండండి అని ఆవిడ బయట పెట్టి మర్చిపోయిన సజ్జ కోసం వెళ్ళింది సుధ. తనటు వెళ్ళగానే ఆవిడ పంతులు గారితో సుధని చూపిస్తూ, చాలా మంచి పిల్లలా ఉందండి, ఆ ఒద్దిక ఆ వందనం అనందామె. అవునండి, చాలా మంచి పిల్ల, చిన్నప్పటి నుంచి కుటుంబ బాధ్యతని ఒక్కరితే మోస్తూ నెట్టుకొస్తుంది అన్నారాయన. ఏంటండి మీరనేది అందామె. దాంతో సుధ గురించి పూర్తిగా కాకపోయినా కొద్దిగా చెప్పారాయన. అంతా విన్న ఆ పెద్దావిడ బాధగా సజ్జ తెస్తున్న సుధ వైపు చూసింది. సుధ తన చేతిలో ఉన్న సజ్జలో నుంచి కొబ్బరికాయ తీసిచ్చింది. ఆమె దర్శనం చేసుకుని కారు దగ్గరికి వచ్చే వరకు సుధ ఆమెకి తోడుగా ఉంది. తర్వాత ఆమె వెళ్ళాక సుధ మళ్ళీ తన పనిలో పడిపోయింది. అలా ఆవిడ రోజూ గుడికి వెళ్ళడం, సుధని కలిసి మాట్లాడడం జరిగేవి. రోజులు గడిచే కొద్దీ ఇద్దరి మధ్య చనువు పెరిగి సుధ ఆవిడ్ని బామ్మగారు అంటూ పిలుస్తూ అన్ని విషయాలు పంచుకునేది. కాలం గడిచే కొద్దీ ఆవిడికి సుధపై మంచి అభిప్రాయం కలిగింది. కానీ మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్టు ఏమైందో ఏమో ఆవిడ గుడికి రావడం మానేసింది. సుధ చాలా రోజులు ఆవిడ కోసం ఎదురు చూసేది. కానీ ఆవిడ రాలేదు. ఇక తను ఆ విషయాన్ని మర్చిపోయి తండ్రితో తంటాలు పడుతూనే తమ్ముణ్ణి చెల్లెల్ని చదివిస్తూ ఆమె కూడా తన చదువుని పూర్తి చేసింది. డిగ్రీ సర్టిఫికెట్ చూసుకొని ఎంతగానో మురిసిపోయింది సుధ. ఇహ నుంచైనా వాళ్ళ కష్టాలు తీరుతాయనుకుని ఆమె సర్టిఫికెట్స్ తీసుకొని ఉద్యోగాల వేట పట్టింది. కానీ వెళ్ళిన ప్రతి చోట ఆమెకు నిరాశ ఎదురైంది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఆ పెద్దావిడ మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత వచ్చింది గుడికి. ఆవిడ్ని చూడగానే సుధ నవ్వుతూ, బామ్మగారు మీరా? ఎన్ని రోజులైందండి మిమ్మల్ని చూసి? కాదు కాదు, సంవత్సరాలయింది అంది. అవును తల్లి, ఎలా ఉన్నావు అందామె తల నిమురుతూ. నేను బాగున్నాను బామ్మగారు, కానీ మీరు అంది బాధగా ఉన్న ఆమె మొహాన్ని చూస్తూ. సుధ మాటకి అర్థమేమిటో ఆవిడికి తెలుసు కనుక ఏం మాట్లాడలేక మౌనంగా పూజ సామాన్లు కొనుక్కొని కారు దగ్గరికి వెళ్ళి చిన్ని బాబుని తీసుకొని వచ్చింది. వాడు చూడ్డానికి భలే ముద్దుగా ఉన్నాడు. చిన్ని కళ్ళు, బుల్లి మోముతో ముద్దు ముద్దుగా బామ్మగాలు బామ్మగాలు అంటూ ఆవిడ చెంగు పట్టుకొని వస్తున్న బాబుని చూసి సుధ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. సుధని చూసి ఆ బాబు దగ్గరికి వెళ్లకుండా భయంగా ఆవిడ చెంగుచాటున దాక్కుని తొంగి చూస్తున్నాడు.
బాబలా వెళ్ళగానే సుధ వంగి, హరే ఏమైంది నాన్నా అలా దాక్కున్నావు, నేనేమి అన్ను రా అని చేతులు చాపింది సుధ. సుధ వంక ఆమె చేతుల వైపు మార్చి మార్చి చూసి మళ్ళీ వెనక్కి వెళ్ళి దాక్కున్నాడు ఆ బాబు. తన వెనక తొంగి చూస్తున్న బాబుని చూసి, ఎందుకు నాన్న భయం, వెళ్ళు, తను చాలా మంచిది, నిన్ను బాగా చూసుకుంటుంది అందా పెద్దావిడ. ఆ మాటలు వాడి బ్రెయిన్లో ఫిక్స్ అయిపోయాయి. సరే అని తలూపుతూ నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుని సుధ దగ్గరికి వెళ్ళాడు ఆ చిన్ని బాబు. దగ్గరికి రాగానే బాబుని ఎత్తుకొని ముద్దు పెడుతూ ఆడిస్తూ ఉంటే వాడికి ఏడుపు వచ్చేసి సుధని గట్టిగా పట్టుకున్నాడు. వెన్నుపై తడి తగిలేసరికి సుధ బాబుని వదిలి కంగారుగా అతని మొహం వైపు చూసింది. కన్నీళ్లు పెట్టుకుంటున్న బాబుని చూసి, ఏమైంది కన్నా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది సుధ. మళ్ళేమో నేనెవరికి నచ్చనంట, నన్నెవరూ ఇలా ప్రేమగా ఎత్తుకొని ఉమ్మా పెట్టలేదు, నువ్వు అలా చేసేసరికి ఏడుపు వచ్చేసింది అన్నాడు వాడు. బాబలా అనేసరికి సుధకి ఆ పెద్దావిడికి కూడా ఏడుపు వచ్చేసింది. వెంటనే ఆ బాబుని హత్తుకొని, లేదు నాన్నా అలా అనుకు, నువ్వు నచ్చంది ఎవరికి నాన్నా, అలా అనేవాళ్ళు పిచ్చివాళ్ళు అంది సుధ. అంటే మా మమ్మీ పిచ్చిదేనా అన్నాడు బాబు. మమ్మీనా? హా అవును, మా మమ్మీనే, నేను నచ్చలేదని నన్ను చిన్నప్పులే వదిలేసి వెళ్ళిపోయింది అన్నాడు. ఆ మాటలకి సుధ హృదయం తరుక్కుపోయి ఆ పెద్దావిడ వంక చూసింది. ఆవిడేమీ సమాధానం చెప్పకుండా మౌనంగా కన్నీళ్లు కారుస్తుంటే సుధ బాబుని కన్నీళ్లు తుడిచి, వద్దు నాన్న, చిన్నపిల్లలు అస్సలు ఏడవకూడదు, ఏడిస్తే ఆ దేవుడికి కోపం వస్తుంది అంది. ఓ నిజమా, అయితే నేను అస్సలు ఏడవను అని తన చిట్టి చిట్టి చేతులతో కన్నీళ్లు తుడుచుకుని సుధ వైపు చూశాడు. సుధ ఆ బాబు తల నిమిరి, అది అలా ఉండాలి, నువ్వు గుడ్ బాయ్వి అని, ఇంతకీ నీ పేరేంటి అని అడిగింది. వాడు ముద్దుగా బన్నీ అని చెప్పాడు. హరేవా బన్నీనా, నువ్వు నిజంగానే అచ్చంగా బన్నీలా ముద్దుగా క్యూట్గా ఉన్నావు తెలుసా అంటూ బుగ్గపై ముద్దు పెట్టింది. మరి నీ పేరేంటి అని బన్నీ అడిగేలోపు ఒక అమ్మాయి, టీచర్ గారు నేను ఈరోజు ట్యూషన్కి రావడం కుదరదు అని చెప్పింది. సుధా ఆ అమ్మాయిని సరే అని చెప్పి పంపించింది. వాళ్ళ మాటలు విన్న బన్నీ, నువ్వు టీచర్వా అన్నాడు. టీచర్ అంటే స్కూల్లో కాదు నాన్నా, ట్యూషన్స్ చెప్తానంతే అంది బన్నీని బుగ్గలు లాగుతూ. అవునా అని బుగ్గ మీద వేలు పెట్టి ఆలోచించి, నాలాంటి చిన్నపిల్లలకు కూడా చెప్తారా అన్నాడు బన్నీ. హా చెప్తాను, అయినా నీకెందుకు నాన్న ట్యూషన్, అయినా నువ్వప్పుడే స్కూల్కి వెళుతున్నావా అంద ఆశ్చర్యంగా సుధా. ఆ మాటకి ఆ పెద్దావిడ, వెళ్తాడు తల్లి, ఇంట్లోనే ఉంటే అలా బాధగా ఉండిపోతున్నాడని జాయిన్ చేశాం అంది.
అవునా, సరే నీకు కూడా చెప్తాను, రోజు వచ్చేయ్ అంది Sudha. Thank you so much teacher అని సుధని హత్తుకున్నాడు బన్నీ. ఇంతలో పంతులు గారు వచ్చి, భానుమతి గారు మీరా? ఎంతకాలం అయిందండి మిమ్మల్ని చూసి, అక్కడే ఆగిపోయారేంటి, లోపలికి రండి అన్నారు. బామ్మగారు మీ పేరు భానుమత, చాలా బాగుందండి అంది సుధ. దానికి ఆవిడ చిన్న చిరునవ్వు నవ్వి బన్నీని తీసుకొని లోపలికి వెళ్ళింది. పూజ మీ మనవడి పేరు మీదే చేయించమంటారా అమ్మా అని అడిగారు పంతులు గారు. అవునండి, వీరు నా మనవడి కొడుకు, పేరు రేవంత్ వర్మ, నా భర్త పేరని ముద్దుగా బన్నీ అని పిలుస్తాం అంది బన్నీని చూపించి. అవునా అమ్మా, పిల్లాడు చాలా చక్కగా ఉన్నాడండి అని ఇద్దరి పేరు మీద పూజ చేశారు. భానుమతి కళ్ళు మూసుకుని నమస్కరిస్తుంటే ఆవిడ కళ్ళు వర్షించడం సుధ గమనించి, ఎందుకు బామ్మగారు అంత బాధపడుతున్నారు? ఒకవేళ వదిలి వెళ్ళిపోయిన బన్నీ తల్లి గురించా, లేక ఒంటరిగా మిగిలిపోయిన తన మనవడి గురించా అని అనుకుంది. పంతులుగారు పూజ పూర్తి చేసి అందరికీ ప్రసాదం ఇస్తుంటే సుధ ప్రసాదం తీసుకుని అతని కాళ్ళకి నమస్కరించింది. దాంతో బన్నీ కూడా సుధలానే చేశాడు. తనని అనుసరించిన బన్నీని ఎత్తుకుని ముద్దులు పెడుతూ అమాయకమైన ఆ మొహం చూసి, అసలు నిన్ను వదిలి మీ అమ్మకి ఎలా వదిలి వెళ్ళాలనిపించిందిరా కన్నా అనుకుంది మనసులో. బయటికి వచ్చి కారెక్కుతుంటే బన్నీ సుధ చెయ్యి వదలడం లేదు. ఏమైంది, రా ఇంటికి వెళదాం అని పిలిచారు భానుమతి. బామ్మ, నాకు ఇంటికి రావాలని లేదు, నేను ఇక్కడే టీచర్ గారితో ఉంటాను అన్నాడు బన్నీ ముద్దుగా. అలా అంటే ఎలా నాన్న, ఇంటికి రావాలి కదా అంది భానుమతి. లేదు బామ్మ ప్లీజ్, ఇంటికొస్తే మళ్ళీ నేను ఒంటరిగా ఉండాలి, ఈరోజు స్కూల్ కూడా లేదుగా, ఉంటాను, ఈవినింగ్ ట్యూషన్ అయిపోగానే వస్తాను అన్నాడు. వాడి మాటలు విన్న సుధకి చాలా బాధ అనిపించింది. ఆ చిన్న హృదయం ఒంటరిగా ఎంత బరువు మోస్తుందో అని అనుకుని, ఉండనివ్వండి బామ్మగారు, సాయంత్రం వచ్చి తీసుకెళ్ళండి అంది సుధ. ఆ మాట వినగానే బన్నీ మొహం వెలిగిపోయింది. బన్నీ మొహంలో ఉన్న సంతోషాన్ని చూసి భానుమతి తన మాటని కాదనలేక, సరే కానీ డాడీ వచ్చేసరికి నువ్వు ఇంటికి వచ్చేయాలి అంది భానుమతి. ఓ తప్పకుండా బామ్మ అని తలని బుద్ధిగా ఊపాడు బన్నీ. బాబు తల నిమిరి ముద్దు పెట్టుకొని, జాగ్రత్త, ఏమైనా అల్లరి పెడితే ఫోన్ చేయమ్మా, కారు పంపిస్తాను అంది భానుమతి. సరే బామ్మగారు అంది సుధ. వాళ్ళని చూసి చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయారు భానుమతి. సుధ బన్నీని తీసుకుని ఇంటికి వెళ్ళింది. బన్నీ ఆ ఇంటిని చూడగానే షాక్ అయ్యాడు. ఎందుకంటే అది చాలా చిన్న ఇల్లు. వాళ్ళింట్లో తన రూమ్ అంత పెద్దది కూడా కాదు ఆ ఇల్లు మొత్తం. అక్కడే ఆగిన బన్నీని చూసి, ఏమైంది బన్నీ, నీకు మా ఇల్లు నచ్చలేదా అని అడిగింది సుధ.
అది టీచర్, ఇంత చిన్నిల్లు మీ ఒక్కరికి ఎలా సరిపోతుంది అని అడిగాడు. వాడి అమాయకత్వానికి నవ్వుకొని, ఈ ఇంట్లో నేను మాత్రమే ఉండను బన్నీ, నాతో పాటు మా నాన్న, చెల్లి, తమ్ముడు కూడా ఉంటారు అంది సుధా. What, four మెంబర్స్కి ఇంత చిన్నిల్లా? నేను, డాడీ, బామ్మ, మా ముగ్గురికి ఎంత పెద్ద ఇల్లో తెలుసా అన్నాడు చేతులు చాపి చూపిస్తూ. అవన్నీ మీలాంటి పెద్దవాళ్ళకి, మాలాంటి పేదవాళ్ళకి కాదు అంది కీర్తి లోపలికి వస్తూ. పెద్దవాళ్ళ? నేను చాలా స్మాల్ బాయ్ని కదా, నన్ను పెద్దవాణ్ణి అంటుందేంటి టీచర్ ఆ ఆంటీ అని అడిగాడు. ఆ మాట వినగానే నో అంటూ గట్టిగా అరిచింది కీర్తి. ఆ సౌండ్కి బన్నీ చెవులు మూసుకొని, ఏమైందా ఆంటీ అలా అరిచావు అని అడిగాడు. అదుగో మళ్ళీ, ప్లీజ్ రా బుజ్జోడా, నీకు పుణ్యం ఉంటుంది, ఇంకోసారి ఆంటీ అంటే చచ్చిపోతాను అంది కీర్తి. అప్పటికి గాని విషయం అర్థం కాలేదు మన బన్నీ బాబుకి. చెవులపై ఉన్న తన చేతుల్ని తీసి, ఓ ఆంటీ అన్నానని ఫీల్ అయ్యావా ఆంటీ అన్నాడు బన్నీ ముసిముసిగా నవ్వుతూ. అదుగో మళ్ళీ అని కీర్తి మీదకొస్తుంటే సుధ బలవంతంగా నవ్వుని ఆపుకుంటూ, ఏంటి కీర్తి ఆ దూకుడు పిల్లాడితో అంటూ బన్నీని ఎత్తుకుంది. పిల్లాడు కాబట్టే ఊరుకుంటున్నానక్కా, లేదంటే ఈ పాటికే ఈ కీర్తి అంటే ఏంటో చూపించేదాన్ని అంది కీర్తి కోపంగా. అవునా ఆంటీ అన్నాడు సుధ భుజంపై నుంచి తొంగి చూస్తూ. ఆ అక్క చూడు మళ్ళీ అంటున్నాడు అని వాళ్ళ వెంట పడింది. సుధ బన్నీని ఎత్తుకునే తనకి దొరకకుండా తప్పించుకుంటూ ఉంది. వాళ్ళని చూసి బన్నీ కిలకిలా నవ్వుతూ ఉన్నాడు. బన్నీ మొహంలో సంతోషం చూసేసరికి సుధ మనసు పొంగిపోయింది. ఇంతలో నిఖిల్ వచ్చి, హరే ఏమైందక్కా అని అడుగుతుంటే సుధ బన్నీని నిఖిల్కిచ్చి, జాగ్రత్తగా పట్టుకో తమ్ముడు అని కీర్తి దగ్గరికి వెళ్ళి తనని ఆపింది. అప్పటికి కూడా బన్నీ నవ్వుతూనే ఉన్నాడు. ఆగు కీర్తి, ఎందుకంత కోపం అంటూ సుధ అడుగుతుంటే, అన్నీ తెలిసి నువ్వు కూడా ఏంటక్కా అని అంటుంటే తనని ఆపి నవ్వుతున్న బన్నీని చూపించింది. ఒక్క క్షణం కీర్తి కూడా బన్నీ వైపు చూసి, ఏంటక్కా అంది. చూడవే కీర్తి, ఎంత చక్కగా నవ్వుతున్నాడో, ఇక్కడికి వచ్చే ముందు ఎంత బాధపడ్డాడో తెలుసా అంటూ బన్నీ గురించి చెప్పింది. అది వినగానే కీర్తి మనసు కూడా చివుక్కుమంది. ఎంత ముద్దుగా ఉన్నాడక్కా, అంత చిన్ని బాబుని వదిలి ఎలా వెళ్ళాలనిపించిందక్కా ఆ మనిషికి? అసలు అది ఆడదేనా? పిల్లలు లేక ఎంతోమంది బాధపడుతుంటే మాతృత్వాన్ని కాదు అనుకుందంటే అది మనిషే కాదు. అయినా బాబుకి ఎవరూ లేకపోతే ఏంటక్కా, మనం ఉన్నాం కదా, మనం చూసుకుందాం అని నిఖిల్ దగ్గరికి వెళ్ళి బన్నీని తీసుకొని చక్కిలి గింతలు పెట్టి ఎత్తుకొని ముద్దు చేసింది. బన్నీ కీర్తిని కిస్ చేసి, సారీ, నిన్నేమని పిలవాలి అని అడిగాడు. నీ ఇష్టం నాన్నా అంది కీర్తి బన్నీ బుగ్గలు లాగుతూ. అవునా, అయితే ఆంటీ అననా అన్నాడు బన్నీ నవ్వుతూ. ఆ మాటకి ఏడుపు మొహం పెట్టి, ప్లీజ్ బన్నీ, నువ్వు నన్ను తిట్టినా పర్లేదు, కానీ అలా మాత్రం పిలవకు అంది. సరే సరే పిలవన్లే అని బొగ్గపై వేలు పెట్టుకుని ఆలోచించి కీర్తి వంక చూసి, అక్క పిన్ని అన్నాడు. అమ్మయ్యా thanks రా బాబు, పిన్ని అన్నావు అని దగ్గరికి తీసుకుంటుంటే నిఖిల్ వచ్చి, మరి నేనో అన్నాడు. కీర్తి అతని తలపై మొట్టి, రే అన్నయ్య, నేను పిన్నైతే నువ్వు మామయ్యరా అంది. అలా ముగ్గురు సరదాగా మాట్లాడుకుంటూ ఉండగానే సుధ వంట చేసి భోజనాలు రెడీ చేసింది. ముగ్గురికి భోజనం వడ్డిస్తుంటే, టీచర్ నాకు తినిపించరా అని అడిగాడు బన్నీ. అయ్యో తప్పకుండా నాన్న అని భోజనం కలిపి గోరుముద్దలు పెడుతుంటే చక్కగా తిన్నాడు బన్నీ బాబు. ఆ తర్వాత సుధ తింటుంటే పక్కనే కూర్చుని కబుర్లు చెప్తూ, అవును టీచర్, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, మీ మమ్మీ డాడీలు కనిపించడం లేదేంటి అని అడిగాడు. మా మమ్మీ లేదు నాన్న, స్టార్ అయిపోయింది అని ఆమె తల్లి ఫోటోని చూపించింది సుధ. అవునా అని ఒక్క నిమిషం ఆగి, మరి మీ డాడీ అన్నాడు. మా డాడీ నా బంగారు ఉద్యమానికి వెళ్ళాళ్లే అంది కీర్తి. ఉద్యమమా అన్నాడు బన్నీ. హా ఉద్యమమే అంది కీర్తి వాళ్ళ నాన్నపై కోపాన్ని చూపిస్తూ. ఏ ఉద్యమం పిన్ని అన్నాడు బన్నీ. అది అని కీర్తి మాట్లాడుతుంటే, నువ్వుండు కీర్తి అని బన్నీ కన్నా పిన్ని అలానే అంటుంది, మా నాన్న పని మీద బయటికి వెళ్ళారు అంది సుధ. మీ డాడీ కూడా ఇంతేనా? నేను ఇంకా మా డాడీ ఒక్కరే అనుకున్నా అన్నాడు బన్నీ. ఏ మీ డాడీ కూడా ఇంట్లో ఉండరా అని అడిగింది కీర్తి. ఉండరు పిన్ని, నేను స్కూల్కి వెళ్ళే టైంకి లేవరు, ఆ తర్వాత ఎప్పుడో లేచి ఆఫీస్కి వెళ్తారంట, మళ్ళీ నేను నిద్రపోయాకే వస్తారు అని చెప్పాడు బన్నీ మొహం చిన్నబుచ్చుకొని. ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని పద్నాలుగో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. పదిహేనో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.